అరే కొరియన్ షూన్ వద్దు పోయా ముందు ఈ పండికి గ్రీస్ పెట్టు పోయి పోయి సౌండ్ వస్తుంది మొత్తం ఉన్నది కామియా హలో వాణి బహుబలి లాంటి టీమ్ ఉంది మంచి ట్యూన్ కావాలి తీగలు తెగిపోవాలి ఎందుకు ఎన్ని కావాలి ఒకటే కావాలి నాలుగు పాటలకి ఒకటే ట్యూనా తీగలు కాదు ఏకంగా గిటారే విరిగిపోతుంది అరే వాళ్ళు కొత్త వాళ్ళు ఒకటే కావాలి ఫస్ట్ టైం కదా నెక్స్ట్ టైం నాలుగు ట్యూన్ ఆర్డర్ ఇస్తాను టైన్ టైం టైం సరే టైం గురించి మాట్లాడితే అడ్డంగా నడిగిస్తా అబ్బో మంచి ఆకలి మీదంది గుంట వీరు సల్మాన్నారు వీరు నాకు ఓకే కండలు ఉన్నవాడి కరెంట్ ఉండదు డార్లింగ్ స్వైప్ ఓకే వై గాడ్ షారూఖ్ అలా హ్యాన్సమ్గా ఉన్నాడు వీడైతే నాకు ఓకే ఐ హేట్ హిమ్ వాడి చేతికి వాచ్ ఉంది అక్షయ్ లా ఉన్నాడు వీడు వీడు నాకు నచ్చలేదు మరి షీమె ఉన్నాడు నాకు ఓకేనే వీడా నీకు నచ్చినట్టు కండ్లు ఉన్నాయి నీకు కావాల్సినట్టు హ్యాండ్సమ్ గా ఉన్నాడు అండ్ వాడు చేయి చూడు లేదు చె నాకే బుక్ చేసుకో ఓకే మీరు వెళ్ళండి రూమ్కి ఆడొచ్చేస్తాడు ఏ రోజ్ ఏంటి నా కోసం చెప్పు ఏంటి ఫ్రెష్గా ఉన్నట్టును ఇదిగో పద లోపలికి ఏంట్రా వేసేది బొమ్మ రోజ్ దొబ్బై నీ అబ్బా చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నా

ఏ డ్రై ఫ్రూట్ బయటకి వెళ్ళి ఆడుకోపో నేను వేసుకోవాలి ఏంటని గోలా అక్కడ చాలా ఇంపార్టెంట్ పనిలో ఉంటే నువ్వు పో బయటికి మీ ఇంపార్టెంట్ పని నాకు తెలుసులే ముందు నాదవని పిచ్చి పుల్కా వెనక పగిలింది లేవండి లేవండి నేను చూస్తా హలో గర్ల్స్ శరణ కరిట తినిస్తా ముందు నేను కాదు ముందు నేను నేను ఫస్ట్ వెళ్తాను నేనేమి ఉండదు లోపలికి రావచ్చా లేదా ఎక్కడ నిలబెట్టేస్తారా మీరు లోపలికి వెళ్ళండి వెల్కమ్ ఇలా కొట్టుకుంటుంటే అక్కడ తెల్లరిపోద్ది మరీ చేద్దాం చిన్న పిల్లలకి కాకుండా కొంచెం మెచ్యూర్ గా ఆలోచించండి ఎందుకు ఇలా చేసావు ఎవడ ప్లీజ్ సెకండ్ టైం అయినా నాకు రావాలి ఓకే ఏ ఎవరిని పట్టుకుని ఏమడుగుతున్నా డా దేవుడు మంచోడు నాకే ఇస్తాడు కమన్ కమన్

దేవుడు లేడు రావే లోపలేం జరుగుతుందో విన్నాం చిక్ తప్పేసేయండి తర్వాత చూద్దాం ఇదేంటి కొత్త టైపా ఇదేంటి వైలెంటా మనం కూడా వెళ్దాం రండి పా పంపించింది తెలియక ఏదేదో చేసేస్తుంది చెప్పు అది ఎక్కడుంది అదేంటి అది ఎక్కడుందో కూడా దానికి తెలీదా అందుకే ప్రాక్టీస్ కావాలి అన్నది నిజంగా నాకు అది ఏంటి దీనమ్మ బ్రోకర్గాడు మనల్ని చీట్ చేసి తేడా పంపినట్టున్నాడు అదంటే నాకు ప్రాణం ఏమైనా అయితే నేను తట్టుకోలేను ఎక్కడుందో చెప్పు పాపం దానికోసం అది ఒక్కతే ఫైట్ చేస్తుంది మనం కూడా వెళ్దాం రండే అది ట్రిగర్ నొక్కమంటావా దానికోసం కన్ను పట్టేసిల్ అయిపోతుంది ఏంటి చెప్పరా దాన్ని ఎక్కడ పెట్టావు చంపేసేలా పెట్టుకున్నాం పెట్టుకున్నాంరా దాని మీద నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నేను మా చెల్లి గురించి మాట్లాడుతున్నాను చెల్లి నేను వీడి తమ్ముడు గురించి అనుకున్నాను ఏంటి చెంటి ఏమైంది చెల్లికి అది రెండు రోజుల నుంచి ఏమైందో తెలియట్లేదు ఫోన్ కూడా రీచ్ అవ్వట్లేదు నీకు తెలుసు కదా ఎక్కడ పడితే అక్కడికి చెప్పకుండా టూరు టూరు అని వెళ్ళిపోతుంటుంది అందుకే తన ఫోన్ది ప్రతి డేటాని నా ఫోన్కి సింక్ అయ్యేలా చేశాను దాంట్లో ఫొటోస్ చూస్తే తెలిసింది అది గోవా వచ్చిందని చివరికి వీడి ఫోటోస్ కూడా ఉన్నాయి సో మా చెల్లి ఎక్కడుందో వీడికే తెలియాలి అందుకే నేను అటు నుండి ఫోటో పెట్టుకొని వీడి గురించి ఎంక్వైరీ చేస్తున్నాను చెక్ చేస్తే బయట తెలిసింది వీడు ఒక మేల్ ప్రాస్టిట్యూట్ అని

అదేంటి అలా కొట్టేశావు లేకపోతే మనల్ని చంపేస్తాడని బతికే ఉన్నాడా చచ్చిపోయాడు అలా ఎలా చంపుతావే ఇప్పుడు మా చెల్లి గురించి ఎలా తెలుసుకోవాలి ఉన్న ఒక్కే ఆధారం వీడొక్కడే ఇక్కడ వీడు చచ్చిపోయాడే ముందు వీడి గురించి ఆలోచించండి ఏ అక్కడ నా చెల్లి నాకు అదే ఇంపార్టెంట్ ఏం ఇక్కడ మాట్లాడు హలో ఎవరో అయితే చిల్ల ఏమైతే అంతా ఓకేనా రెండు రోజుల నుంచి ఫోన్ పనిచేయట్లేదేంటి టూర్ టూర్కి గోవా వెళ్ళానే అక్కడ ఎవడన్నా ఫోన్ కొట్టేశాడు కొట్టేశాడా

సేఫ్ గానే ఇంటికి వెళ్ళిపోయింది నువ్వు సిబిఐ ఆఫీసర్ లా ఫీల్ అయ్యి ఇన్వెస్టిగేషన్ చేసి వీడిని తీసుకొచ్చి వీడి గుండెల మీద గన్ వాడేమో ఆ గన్ను లాక్కుని మన మీద పెట్టాడు ఇదేమో చేతికి దొరికిన రోడ్డుతో ఆడితల పగలగొట్టింది వీడేమో అలా కొడితే లో చచ్చిపోయాడు అంటే నీ అతి తెలివితేటలు వల్ల మనందరం బొక్క బాడీలో చూడండి ఫస్ట్ బాడీని ఎక్కడైనా పడేసి మనం హైదరాబాద్కి వెళ్ళిపోదామా ఏంటమ్మా బాడీని ఎక్కడైనా పడేసి హైదరాబాద్ వెళ్ళిపోతావా అది మన చికెన్ మటన్ అనుకున్నావా కవర్ లో చుట్టేసి పడేయడానికి డెడ్ బాడీ ఏ డెడ్ బాడీ ఏ డెడ్ బాడీ పడేస్తదంట దొప్పెత్త బాడీని ముక్కలు ముక్కలుగా పీసెస్ చేసి పడద్దామా ముక్కలు ముక్కలు పాప ఒక్క మర్డర్ చేసి నువ్వెంత వైలెంట్ అయిపోయావమ్మా ఐడియా వీణ్ణి ఆ లగేజ్ బ్యాగ్లో పెట్టి బయటపడేద్దా విత్ సూట్ కేస్ ఆ సూట్ కేసులో నువ్వు అది నా సూట్ కేస్ నేను ఇవ్వ నువ్వు ఆడికోడి చంపేది కూడా నువ్వే కదా ఓతో సైడ్ టైమెన్షన్ ట్వంటీ ఫైవ్ వాడు దాంట్లో పడతాడంటావా నాకుని కాలేందనుకోండి సూట్ కేసులో ఆటితో పాటు నిన్ను పెట్టేస్తాను ఇంత ఇటున్నాడంటే బాబు ఆ కాళ్ళు చేతులు సరిగ్గా ఫిట్ చేయండి బయటికి వెళ్ళాడితే బాగుండో ముందు మనం బాడీని ఎక్కడ పడేయాలో ఏ రూట్లో వెళ్ళాలో ప్లాన్ చేయాలి నేను కొమలి బయటికి వెళ్ళొస్తాం పర్లేదుగా మీరిద్దరూ ఉంటారుగా నాకేంటి

ఏరా రిసెప్షన్ కు రమ్మని చెప్తే అన్ని సార్లు ఫోన్ చేస్తే రావు పోలీస్ ఏ పోలీస్ మమ్మల్ని ఎవరుగా రియాక్ట్ విత్ అంట చెప్పి నువ్వు హోర్ రియాక్ట్ అవుతున్నావు ఎందుకు గాడ్ ఆపరే ఫోన్స్ లకి తరిసిపోయినా కొ హోర్ రియాక్ట్ సరేనా విడికి హోటల్ ఫుల్ బిజీరా పెళ్ళిళ్ళి సీజను అస్సలు ఎక్స్క్యూస్ మీ

మీరు వెళ్ళండి మ్యామ్ ఏదో తేడా కొడుతుంది వీళ్ళు పెళ్లికి వచ్చిన మహాల్లో లేరు నువ్వు ప్రతిదీ భూతత్ల్లో చూడటం కరెక్ట్ కాదురా వెళ్దాం పద ఆగు ఇలా రూమ్ నెంబర్ ఎంత ఎందుకురా చెక్ చేయాలి ఇప్పుడు ఇదంతా ఎందుకు ఫ్రెండ్లా మాట్లాడలేదు ఆన్ డ్యూటీ çek <laughs>